వాల్మీకి స్కామ్ మీద బీఆర్ఎస్ వాళ్ళకు చాలా ఉత్సుకత పెరుగుతున్నది. అది బీజేపీ వాళ్ళ భాష బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణలో మాట్లాడే పరిస్థితి వచ్చిందనేది మా యొక్క అభిప్రాయం. వాల్మీకి స్కామ్లో ఎలాంటి కంపెనీలు ఉన్నా, ఎలాంటి వ్యక్తులున్నా దాని మీద ఎంక్వైరీ చేసుకోవచ్చు. అవసరమైతే మీరు తెలంగాణలో ఉండి కూడా అక్కడ మీ కుమారస్వామి కూడా ఉన్నాడు కదా, ఎలాంటి స్కామ్ జరిగినా కూడా దానికి బాధ్యులు ఎవరైనా సరే శిక్షించమని అంటది కాంగ్రెస్ పార్టీ. తప్పితే ఇలాంటి స్కామ్లను ప్రోత్సహించేదైతే టూ జీ స్కాము లేకపోతే కోల్ స్కామ్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల నిజాయితీ నిరూపించుకోవడానికి ఏకంగా ప్రధానమంత్రి సైతం ఏ విధంగా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు స్పందించిండ్రో, ఒక కేసులో అయితే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి హోదాలో కోర్టుకు హాజరైన పరిస్థితి కూడా గమనించవచ్చు. మీ మాదిరిగా లక్షల కోట్లు బొక్కి ఇంకా ఏమంటాం సన్నాయి నొక్కులు నొక్కుతూ నిజాయితీ పరులుగా మాట్లాడుతూ రోజు తెలంగాణ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు మాట్లాడట్లే. ఇలా జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట రాజకీయ నాయకులుగా, రాజనీతిజ్ఞులుగా చలామణి అవుతున్న మీరు గురువింద చందాన మీ కింద ఉన్నది చూసుకోవాలని చెప్పి మిత్రులకు నేను సూచిస్తున్నా. హరీష్ రావు చిలక పలుకులు పలుకుతూ ఇప్పుడు కూల్చే ప్రభుత్వం అని అంటే ఎవరు కూల్చే ప్రభుత్వమో, ఎవరు నిలబెట్టే ప్రభుత్వమో. మేము ఇవాళ ఆర్టీసీలో ఫ్రీగా మహిళలకు మేము బస్ సౌకర్యం ఇస్తా అంటే వద్దంటారు, ఉద్యోగాలు ఇస్తామంటే వద్దని ధర్నాలు చేయిస్తారు, ఇలా రుణమాఫీ చేసినామంటే చేయలేదని చెప్తారు, అక్రమ కట్టడాలు కూల్చివేస్తామంటే కూల్చొద్దంటారు. అంటే వీళ్ళు ఏ విధమైన రాజనీతిని అనుసరిస్తారో మనం చూడాల్సిన అవసరం ఉంది. రంగనాథ్ గారి ఆఫీస్ కూలగొడతారా, లేకపోతే బుద్ధ భవన్ కూలగొడతారా, ఇంకా ఆ భవన్ కూలగొడతారా అని రెచ్చగొడుతున్న పరిస్థితి చూస్తున్నాం కదా. ఈరోజు సొంత వాళ్ళైనా సరే ఎవరి మీదనైనా ఎంక్వైరీ అనేది చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి నుంచి క్యాబినెట్ వరకు, అది పొంగులేటి గారైనా, అది రేవంత్ రెడ్డి గారైనా, లేదంటే ఇంకా మీరు ఆరోపిస్తున్న మహేందర్ రెడ్డి గారైనా ఎవరైనా సరే ముందుకొస్తున్న పరిస్థితి చూస్తున్నారు. ఇవాళ మీ ఆస్తులంతా కూడా అక్రమంగా సంపాదించుకొని మీ ఎక్కడ కూలుతుందని చెప్పి అక్రమార్కుల వెనుక ఉండడం, ప్రజలకు నష్టం జరిగితే నష్ట నివారణ చేసేది, ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసేది తెలంగాణ ప్రభుత్వం యొక్క బాధ్యత. ఎలాగ మీకు బాధ్యత లేని వ్యక్తులు మీరు ఇష్టం వచ్చినట్టుగా ఊరికనే కారు కూతలు కూస్తున్నారు తప్పితే ఒక నిబద్ధత లేని పరిస్థితి అలా బీఆర్ఎస్కి వచ్చింది. కాబట్టి ఇలా మీరు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఇవాళ రాజకీయంగా ఏం చెయ్యాలనో దిక్కు తోచని స్థితిలో మీరు మీ పార్టీ ఎలా ఉన్నది. ఇంతవరకు కేసీఆర్కి ఏం చేయాలనో తెలుస్తలేదు, మీరు ఏం చేస్తే పార్టీలో పడుతుందో మీకు తెలుస్తలేదు.
మీరు పెట్టుకున్న కొన్ని మీడియా సంస్థలు, మీరు నడిపిస్తున్న కొన్ని పత్రికలు రాసే వాటి మీద బతకాలని ఒక ఎత్తుగడుతూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి అంశం మీద ప్రజలు సునిశ్చితంగా గమనిస్తున్నారు. ఇలా మీరు వాల్మీకి స్కామ్ అని చెప్పి కర్ణాటక తీసుకొచ్చి తెలంగాణ మీద రుద్దాలని చూసినా, చెరువులో కట్టుకున్న వాళ్ళను కాపాడాలని చూసినా, గత పది సంవత్సరాలుగా మీరు పెంచి పోషించిన ఎవరైతే రాజకీయ బేహార్లు ఉంటారో వాళ్ళకు కేటాయించిన బినామీల పేరు మీద జరుగుతున్న వాటిని ఏమన్నా కూలుస్తారనే భయంతోనో ఇవన్నీ కూడా మమ్మల్ని మిమ్మల్ని వేధిస్తుంటాయి. సహజమే, పవర్ పోయినాక ఈ ఈ మాత్రం పరేషాన్ ఉంటుంది. కానీ ఒక సహేతుకమైన ఒక అంచనాతో కూడిన ఎత్తుగడతో మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అది ఒకసారి పునరాలోచించుకోండి. కాబట్టి రేపు బీజేపీలో కలుస్తారో, బీజేపీతో పొత్తుతో పోతారో, అసలు మీ రాజకీయ భవిష్యత్తు మీద మీకే ఒక అంచనా లేని పరిస్థితిలో ప్రభుత్వాన్ని, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేయకండి. అందరూ స్పష్టంగా ఉన్నారనేది నేను హరీష్ రావుకు, కేటీఆర్కు వాళ్ళకు ఒక విజ్ఞప్తి చేస్తున్న ఒక హెచ్చరిక కూడా.